ఈరోజు మల్లవరం డ్యామ్ వెళ్తున్నాం ముగ్గురం ఫ్రెండ్స్ కలి ముగ్గురం కలిసేసి. సో మల్లవరానికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి just showroom ఒంగోలు Yamaha showroom దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాం జర్నీ అనేది. నా అక్కడికి వెళ్ళాక మీకు పూర్తిగా ఆ డ్యామ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎప్పుడు అక్కడ ఉన్న టెంపుల్స్ కానీ హిస్టారిక్ ప్లేస్ కానీ ఏదైనా ఉంటే మీకు పూర్తిగా వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. Thanks for
no start అవుతున్నాం మనము గుండ్లకమ్మ రిజర్వాయర్కి. ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్కి మనము within half an hour maximum time పడుతుంది రీచ్ కావడానికి. టోటల్ జర్నీ వచ్చేసరికి మనకి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట మన ఒంగోలు నుంచి. సో ఒంగోలు టు గుంటూరు హైవే ఉంది కదా, విజయవాడ హైవే, నేషనల్ హైవే మనకు వస్తుందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది మనకు చూస్తే చీరాల, రాజమండ్రి, వై వైజాగ్, విశాఖపట్నం ఇవ్వడం జరిగిందనమాట మనకి రోడ్డుకి సంబంధించిన వేలో. సో అనదర్ ఫ్లైఓవర్ కూడా క్రాస్ చేశాక మనకి మద్దిపాడు క్రాస్ చేస్తాము. ఈ మద్దిపాడు తర్వాత మనకి నెక్స్ట్ ఒక right side and left side road వస్తుంది మనకి. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు దగ్గర ఒక బోర్డు కూడా ఉంటుందండి ఫ్రెండ్స్ మనకి. ఆ బోర్డు ఏంటంటే మనం వన్ వే ఆ బోర్డు మనం చూసుకొని ఒకసారి, అంటే ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చినారో వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, మద్దిపాడు జస్ట్ క్రాస్ చేయాలి మీరు. మద్దిపాడు దాటంగానే వెంటనే మనకి నియర్ బైలో ఉంటుందన్నమాట. రైట్ నో జస్ట్ ఏదైతే మనకి లెఫ్ట్ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ రోడ్ల దగ్గర మనము వెళ్తే కనుక మనకి ఈజియెస్ట్ వే అనమాట. వెల్లంపల్లి అనే మార్గం ఉంటుంది మనకి. ఈ వెల్లంపల్లి ద్వారా మనం వెళ్తే మనకి ఒంగోలు నుంచి వచ్చే వాళ్ళకి మనకి రిజర్వాయర్ చేరడానికి దగ్గర వే అవుతుందన్నమాట. అండ్ అనదర్ వే కూడా ఉంది, బట్ అది చుట్టూ అవుతుంది. సో ఈ వెల్లంపల్లిలో నుంచి వెళ్ళేసి స్ట్రైట్గా ఈ సిమెంట్ రోడ్ మీదకి వెళ్తున్నాము. అండ్ విలేజ్లోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ లెఫ్ట్ రోడ్ తీసుకుంటున్నాము. ఈ లెఫ్ట్ రోడ్ తీసుకున్నాక స్ట్రైట్గా వెళ్ళిపోవటమే ఇంకా ఇక్కడ నుంచి మనము. సో ఇక్కడ నుంచి వెళ్ళాక అనదర్ ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లోకి మనం ఎంటర్ కావాలన్నమాట. బట్ ఈ విలేజ్ ఏదైతే ఉందో మనకి వెల్లంపల్లి, వెల్లంపల్లి దాటంగానే మనకి ఎక్కువ సీనరీస్ అయితే బాగుంటాయి, అంటే పచ్చని పొలాలలాగా. ఎలా అంటే ఇక్కడ ఈ వెల్లంపల్లి విలేజ్ దాటాక దగ్గర నుంచి ఎక్కువ మనకి ఫ్రూట్స్ అనేది పండిస్తారనమాట. ఈ ఫ్రూట్స్ అనేది పండించడం జరుగుతుంది. అండ్ అన్ని సిటీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. సో ఇక్కడ చూస్తే మనకి రోడ్డుకి అటువైపు ఇటువైపు మనకి పండ్ల తోటలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మామిడి తోట అండ్ జామ తోటలు ఉన్నాయి, అండ్ కొబ్బరి తోటలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని అన్ని తోటలు ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా ఫొటోస్ దిగాలనుకుంటే కనుక మనము ఫోటోషూట్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి ఈ ఈ దాటంగానే మనకి కొంత దూరంలో one kilometres approximately one kilometre దూరంలో మనకి రిజర్వాయర్కి అనదర్ రూట్ ఉంటుంది. రైట్ సైడ్లో మనకి ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ రోడ్లో కొంచెం వన్ కిలోమీటర్ వెళ్ళంగానే one one to two kilometres వెళ్ళంగానే మనకి అనదర్ విలేజ్ రావడం జరుగుతుంది. ఈ విలేజ్ దగ్గర మనకి జస్ట్ కొంచెం ముందరికి వెళ్ళంగానే మనకి ఒక ఆర్చ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్.
రైట్ now మనం ఎగ్జాక్ట్గా ఈ ఆర్చ్ దగ్గర ఉన్నామన్నమాట. ఈ ఆర్చ్ దగ్గర నుంచి మనము రైట్ సైడ్ అంటే ఆర్చ్ లోపలికి వెళ్ళాలి గుండ్లకమ్మ రిజర్వాయర్ని రీచ్ కావడానికి. సో ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా మనకి ఎగ్జాక్ట్గా అయితే one and half kilometre one and half kilometre వరకు మనకి ఉంటుందన్నమాట. సో రైట్ now ఆ రిజర్వాయర్ టువర్డ్స్ వెళ్తున్నాం మనం friends. Let's start and ready to wait, ready to see the reservoir and its beautiful nature. Almost enter అయ్యేటప్పుడు మాత్రం మనకి ల్యాండ్స్ అండ్ పొలాలు అయితే అగ్రికల్చర్ పొలాలు గ్రీనరీగా చాలా బాగున్నాయి. సో ఏదైతే మనకి దూరంలో కనిపిస్తుందో టెంపుల్ అనేది ఒక కొండ మీద కనిపిస్తుంది కదా, సో ఆ కొండనే ఆ కొండ దగ్గరనే మనకి రిజర్వాయర్ అనమాట. ఆ కొండ ఆ కొండ మీద ఉండే టెంపుల్ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్.
టెంపుల్ ఉందని చెప్పాం కదా ఫ్రెండ్స్. మనకి ఇటువైపు ఆంజనేయ స్వామి ఉన్నారు అండ్ గరుత్మంతుడు టెంపుల్ వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి దేవస్థానము. సో టెంపుల్ మనకి టైమింగ్స్ కింద చూస్తే eight to twelve morning and evening five to seven అనమాట. సో కరోనా కాబట్టి కొంచెం రెస్ట్రిక్షన్స్ పెట్టారు. Above ten years below ten years ఉన్న వాళ్ళు రాకూడదు అండ్ అబౌవ్ టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మనకి టెంపుల్లోకి కొంచెం రెస్ట్రిక్షన్ పెట్టారనమాట. సో ఇవి మనకి రైట్ now అయితే ట్వెల్వ్ దాటింది, అందుకని టెంపుల్ క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారు కాబట్టి బయట వరకు మేము కవర్ చేస్తున్నాం అన్నమాట టెంపుల్ బయట నుంచి.
పద్మావతి అమ్మవారి దేవస్థానం.
అండ్ ఆంజనేయ స్వామి పక్కనైతే మనకి పద్మావతి అమ్మవారిది కూడా ఉందన్నమాట. పద్మావతి అమ్మవారి దేవస్థానము. పద్మావతి అమ్మవారి దేవస్థానం మాత్రం జస్ట్ ఓపెన్ చేస్తుంది. ఇక్కడ అన్నదాన సత్రం ఉందన్నమాట వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి మనం స్ట్రైట్గా అలా వెళ్తే కన్నా డ్యామ్ కట్ట ఉంది కదా, రిజర్వాయర్ కట్ట. ఇది రిజర్వాయర్ గేట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ మధ్యలో. ఈ కట్ట మీదకి వెళ్తే మనకి అటువైపు పార్క్ ఉంటుంది అండ్ లొకేషన్స్ కూడా ఉంటాయన్నమాట. ఒకసారి ఆ లొకేషన్స్ కూడా వెళ్ళి మనం చూసొద్దాం ఒకసారి. ఇది ఓవరాల్గా వ్యూ కైనా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా నేచర్ చూడడానికి అయితే ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి. మధ్య వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి వాటర్ కూడా వచ్చేసింది. ఎంత లోతుందంటే అక్కడ ఒక చెట్టు కూడా మునిగిపోయింది చూడండి ఫ్రెండ్స్, బాగా ఆల్మోస్ట్ చాలా వరకు మునిగిపోయింది ఆ చెట్టు, అంత డెప్త్లో వాటర్ ఉందన్నమాట. అరే ఏం రా ఏం చేస్తున్నారా, ఏం దూకుతున్నావు ఏంది? నిన్న ఒక పేరు రాసావు, ఈరోజు ఏమన్నా సక్సెస్ కాలేదు దూకుతున్నావు ఏంటి?
లేదు లేదా అక్కడ ఆ నీటి మీద నుంచి వచ్చే గాలిని ఆస్వాదిస్తుంటే ఎలా ఉందంటే.
అరే ఇక్కడ మెట్లు ఉన్నాయిరా, కిందికి పోయిద్దాం అంతవరకు. ఇటువైపు ఫస్ట్ గేట్ వదిలారు, గంగా ఉప్పొంగి ప్రవహించే గోదావరి లాగా
ఉప్పొంగి ప్రవహించే గోదావరి టైప్లో అంత కాకుండా బట్ వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు ఫోర్స్గా వస్తున్నాయంటే అంత ఫోర్స్గా వస్తున్నాయి. ఒక గేట్ మాత్రం తీయడం జరిగిందనమాట, అంత ఫోర్స్గా వెళ్తుంది. ఇది ఓవరాల్గా ఇటువైపు మనకంటే గేట్లు తీసేశారనమాట. ఈ గేట్లు తీసేసినాక వాటర్ ఇలా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ అంటే కొంచెం ముందరకెళ్ళి ఆ గట్టున మనకి ఏదైతే మనకి వాటర్ వదిలినారో ఆ గట్టున పార్క్ ఉంది చూడండి ఫ్రెండ్స్, పార్క్. ఆ పార్క్లో చాలా బాగుంటుంది అనమాట. చిన్న పార్కే కానీ చాలా బాగుంటుంది. అండ్ లెఫ్ట్లో కూడా ఇంకొక పార్క్ ఉంది, అక్కడ కూడా వెళ్దాము. ఇక్కడ మనకి పార్క్కి ఎంట్రన్స్ ఉందన్నమాట. ఎంట్రన్స్లో చెట్లు బాగా గుబురుగా బాగున్నాయి. ఇక్కడ ఫోటోకైనా తీసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది అనమాట కిరాక్గా. ఇది ఇది ఫ్రెండ్స్ మనకి పార్క్ అనేది. మరి పార్క్లో మేము ఆల్రెడీ ఫోటో మ్యారేజ్ నా మ్యారేజ్ ఫోటోషూట్ అయితే చేస్తున్నాము. ఎలా వచ్చాయి కూడా ఒకటి రెండు ఫొటోస్ అయితే లాస్ట్ యాడ్ చేస్తాను. ఎందుకంటే ఎవరికన్నా ఎక్కడ తీసుకోవాలి ఎలా ఉంటుంది అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. అలాంటి వారికి కొంచెం క్లారిటీగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను. ఫోటోషూట్కి లొకేషన్లు ఎలా ఉంటాయి అనేది. సో వాళ్ళ కోసం ఒకటి రెండు నేను దిగిన ఫొటోస్ అయితే లాస్ట్ నా మ్యారేజ్ ఆల్బమ్కి సంబంధించిన ఫొటోస్ రెండు యాడ్ చేస్తాను అనమాట. సో అవి కూడా మీరు చూడవచ్చు. అండ్ ఇక్కడ ఎడ్జ్లోకి వస్తే మనకి ఇందాక పైనుంచి చూసాం కదా డ్యామ్ రిజర్వాయర్ పైనుంచి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి వాటర్ ఎంత ఫ్లోలో వస్తుంది అనేది. ఇక్కడ ఇంకో పార్క్ ఉందని చెప్పాం బాలుగా, ఆ రెండో పార్క్ రా ఇది. చూడండి చాలామంది వచ్చినారు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కానీ ఎంతమంది వచ్చినారు. డ్యామ్కి దగ్గరలో కిందలో ఉందన్నమాట.
ఇక్కడ చాలా మూవీస్ తీశారు.
అరే
గుణ త్రీ సిక్స్టీ నైన్, ఒంగోలు గిత్త.
అరే బాలుగా అక్కడికి వెళ్ళి రెండు ఫోటోలు దిగిరాను. నీకంటే ఎత్తుందా చెట్టు? సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ అనమాట. లైక్ మగధీరలో లాగా సాంగ్లో వస్తుంది అలా ఉంది, కానీ అది కాదు, జస్ట్ చెప్తున్నాను. ఇక్కడైతే మూవీస్ అయితే గుణ త్రీ సిక్స్టీ నైన్ ఎక్కడరా,
ఇప్పుడైతే చేపలు పట్టాలా? ఏ ముంగీస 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 అరే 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 వెళ్ళిపోయిందా?
Guna three sixty nine and Ongole Geetha ఇవి షూట్స్ అయితే తీశారు.
ఇంకా చాలా
ఇంకా కొన్ని తీశారు చాలా, ఒక్కొక్కటి చూపిస్తాను. ఇందాకైతే మనము ఆ డ్యామ్ హైట్ ఉంది కదా అక్కడ పైన బ్రిడ్జి, ఆ బ్రిడ్జి మించి దిగినాము. ఆల్మోస్ట్ ఇక్కడ మనం డౌన్కి వచ్చినాం అనమాట. పార్క్ డౌన్లో ఉంది. ఈ డౌన్లోకి వచ్చి మనము చూ చూపిస్తున్నాం ఇక్కడ. ఇది గుండ్లకమ్మ రిజర్వాయర్ అనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడైతే మనకి ఎన్ని ఎంత ఉండొచ్చు అక్కడ ఫీట్ వేస్తున్నారు. అరే అక్కడ ఎన్నో ఫీట్స్ వేసారు చూడు, ఎన్ని ఫీట్స్ కనిపిస్తున్నాయి అవి. అక్కడ స్కేల్ అయితే ఉంది కానీ ఎగ్జాక్ట్గా నాకు మార్క్ అవ్వట్లేదు. ఇక్కడ గేట్స్ ప్రకారం అయితే థర్టీ ఫైవ్ డెప్త్ ఉంది అక్కడ, థర్టీనా థర్టీ ఉంది ఇక్కడ. సో ఇంకా పార్క్ లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. గుణ అండ్ ఒంగోలు గీత మూవీస్ ఉన్నాయి కదా, దాంట్లో అయితే బోటింగ్ చేసి షూట్ చేశారు బోట్ ద్వారా ఇక్కడ.
ప్రజెంట్ అయితే ఇక్కడ వాటర్ వదలేదు మనకి. వాటర్ వదిలితే ఆ టాప్ నుంచి ఇలా కిందకు వస్తుంది కదా, బాగుంటుంది అనమాట. ఆ టాప్ నుంచి బాటమ్ వెనక ఇందాక ఫ్లవర్ చూపించాం కదా ఎంట్రన్స్లో, ఆ ఎంట్రన్స్కి వస్తుంది. సో పైకి వెళ్దాం ఒకసారి. షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ఫోటో షాట్స్ చిన్న చిన్నవి ఇలా. ఏరా ఎలా ఉంది?
బాగుంది. అలాగే ఇక్కడికి ఫ్యామిలీ మనం ఫ్యామిలీ టైం ఫ్యామిలీస్ రావడానికి అయితే లంచ్ ప్రిపేర్ చేసుకుని రావడం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మధ్యాహ్నం టైంలో ఇక్కడ ఫుడ్ అనేది ఇక్కడ ఏరియాలో దొరకదు.
ఆల్మోస్ట్ ఆకలి కూడా అవుతుంది బాగా.
బాగా ఈ వ్యూ చూస్తే ప్రిపేర్ చేసుకుని రండి.
సో అందుకని ఎక్కువసేపు ఉండాలనుకుంటే కన్నా ఎక్కువసేపు ఉండాలంటే కన్నా కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చుకుంటే మంచిదన్నమాట. బాగా ఎంజాయ్ చేయాలి మొత్తాన్ని అనుకుంటే ఈవినింగ్ వరకు. ఇక్కడ వచ్చి ఎవరు ఏంటి అనేది కూడా ఉంది, నీటి పారుదల అభివృద్ధి. సో చూసుకుంటే జలాశయం పూర్తి సామర్థ్యం కూడా ఇచ్చినాడు. Three point eight five nine టీఎంసీలు అంట. గరిష్ట నీటి మట్టం twenty four point three eight meters ఉంది మనకి. కనిష్ట నీటి మట్టం సిక్స్టీన్ పాయింట్ త్రీ ఎయిట్, అంటే మినిమం అయితే thirteen sixteen point three eight ఉంచుతారు. స్పిల్వే ఒక్కొక్కటి టూ ట్వంటీ సెవెన్ మీటర్స్ ఉంది పొడవు. Crest level sixteen point three eight, gate size maximum two point seven two five seven two క్యూసెక్ల వరకు కెపాసిటీ ఉందన్నమాట. ఇది ఖరీఫ్లో వచ్చేసరికి అరవై రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది ఎకరాలకు నీటి నీటిని అందిస్తారు ఈ డ్యామ్ ద్వారా. అలానే రబీ సీజన్లో ఎనభై వేల అరవై ఎకరాలకి నీటిని అందిస్తారనమాట. ఏ లబ్ధి పొందుతున్నాయి ఏంటి, ఎంత మనకి ఎన్ని క్యూసెక్లు విడుదల అవుతున్నాయి ఏ కాలువ ద్వారా అని కూడా అక్కడ ఉంది ఫ్రెండ్స్. సో జస్ట్ గట్టు దాటేసి అవతలకి వెళ్దాం. రాజశేఖర రెడ్డి గారు కట్టించింది, రాజశేఖర రెడ్డి గారు అంటే కట్టించింది. అరే హ్యాండ్ది కుడి కాలువ సామర్థ్యం ఆయకట్టు లెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్, ఎడమ కాలువకు వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఫోర్ సిక్స్ క్యూసెక్లు.
రెండు వేల
అండ్ ఎడమ కాలువ ద్వారా యాభై రెండు వేల అరవై ఎకరాలకి, కుడి కాలువ ద్వారా ఇరవై ఎనిమిది వేల ఎకరాలకి వాటర్ అందుతుంది అనమాట మనకి.
ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ లబ్ధి పొందే మండలాలు కూడా ఉన్నాయి. ఒంగోలు, సంతనూతలపాడు, చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు, కొరిశపాడు, జై పొంగులూరు, ఇంకోలు.
ఒంగోలు, సంతనూతలపాడు, చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు, కొన్ని కొరిశపాడు అండ్ ఇంకొల్లు, ఇవి మనకి ఈ ప్రాజెక్ట్ ద్వారా మనకి లబ్ధి పొందుతున్న మండలాలు అన్నమాట. ఇది జలాశయంకి శిలాఫలకం, మనకి ఓపెనింగ్ అప్పుడు కట్టిన శిలాఫలకము.
అట్లాగే
కందుల ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ జలాశయం పేరు మీదుగా చేశారనమాట. లెవెల్కి చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం ఎంట్రన్స్లో చూపించాం కదా. సో ఇలా ఇక్కడ వాటర్ కింద వదిలితే అలా ఫ్లో అవుతూ ఆ ఎంట్రన్స్ వరకు వెళ్తాయి అనమాట మనకి.
షార్ట్ ఓపెన్ చేసుకో.
ఆల్రెడీ అయితే అక్కడ షూటింగ్స్ చేస్తున్నారు, ఫోటో షూట్స్ చేస్తున్నారు.
అలాగే మన డ్యామ్కి గుర్తుగా మన మన సంస్కృతి ఎంతో ఉట్టిపడేలాగా ఉంది. ఇక్కడ ఒకవైపు చూస్తే మన రైతులకి మన ఎంట్రన్స్ చూసినట్టయితే ఆ విగ్రహం మనం చూసాము. అట్లాగే మన తెలుగు తల్లి విగ్రహం ఇటు సైడ్ చూస్తే మన డ్యామ్ డ్యామ్ ఎండింగ్లో మన తెలుగు తల్లి విగ్రహం కూడా ఉంటుంది.
తెలుగు తల్లి
అండ్ మన మన సంస్కృతుల్ని ఎంతో చాలా బాగా చూపించడం జరుగుతుంది.
తెలు
డ్యామ్ మీద ప్రతి ఒక్క పిల్లర్స్ మీద మన ప్రకాశం జిల్లా పిల్లర్స్ అందరివి ఫొటోస్ కూడా ఉంటాయి.
సంబంధించిన అందరివి. అండ్ ఈ వ్యూలో టెంపుల్ ఇందాక చూసాం కదా మనము, ఆ టెంపుల్ దగ్గర నుంచి మనం ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఆ లాస్ట్ గట్టు నుంచి ఈ గట్టుకి ఫలకం చూసాం కదా ఫ్రెండ్స్. ఇలా బయటికి రాగానే నేను బోటింగ్ అయితే లేదనుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్నాను నేను కూడా. ఇదివరకు ఒకసారి వచ్చాను కానీ చూడలేదు నేను ప్రాపర్గా. ఇది బోటింగ్ కూడా మనకి బోట్ షికార్ అని కూడా ఉంది, బట్ ప్రజెంట్ అయితే ఆఫ్ చేసి ఉండొచ్చు. బట్ మనకి ఈ కరోనా ఇష్యూస్ అన్ని పోతే కన్నా బోట్ షికార్ కూడా ఉంటుందన్నమాట. దానికి కూడా వే ఒకసారి చూసేద్దాం అంతవరకు వెళ్ళి బోట్ షికార్కి ఎంత ఎలా ఉంది ఏంటనేది. ఇలా డౌన్కి వెళ్ళాలన్నమాట మనము, జస్ట్ అలా బయటకు వచ్చేసి డౌన్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆ బోట్ షికార్ కూడా బోటు మనకి లైట్గా ఉంది కదా, అంత కనిపించలేదు. అక్కడ ఏదో ఒకటి ఉంది మనకి. ఇప్పుడు
ఇక్కడైతే బోట్ ఏం కనపట్లేదు.
ప్రస్తుతానికి బోట్లు లేవు కదరా మామూలుగా.
మనమే ఒక బోట్ వేసుకుని వెళ్దాం అంటే ఇక్కడ ఆ బోటు కూడా లేకుండా ఫెసిలిటీ ఉంది.
ఏదో మనం సినిమాలు తీస్తే నాలుగు బోట్లు వేసుకుని రావచ్చు కొత్తపట్నం నుంచి.
అండ్ ఇక్కడ చూస్తుంటే ఒక అడవిలో వెళ్తున్నట్టుగా ఉంది నల్లమల ఫారెస్ట్లో.
Tricky place, but short film తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, అసలు వ్యూ ఎలా ఉందంటే మనకి టెంపుల్, ఇటు ఆ టెంపుల్ అండ్ మన గుండ్లకమ్మ రిజర్వాయర్ రెండు కలిసి మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఇటు వాటర్ మూడు కలిసి చాలా బాగుంది చూడటానికి మాత్రం ఆ సీనరీ అనేది. అది బోటింగ్ ప్లేస్ అంటే మనకి ఇంటేక్ది. అది బోట్ ఫ్రెండ్స్, ఆల్రెడీ బోట్ ఉంది అక్కడ, స్పీడ్ బోట్ కూడా ఉంది. రేపు బాల్ అక్కడ బోట్ కూడా ఉందిరా. అవి ఇక్కడికి తెస్తారనుకుంటా న్యాచురల్గా అవి అవి అందుకని అనుకుంటా హోటల్ ఏవి తెలియవి వేసారు బెలూన్స్ లాంటివి సంథింగ్. వాటి మీద మనకి చిన్న హౌస్ కూడా కట్టారు, చూస్తే బాగుంటుంది అది. చూడండి వాటర్ వాటర్ మీద తెలియవి అంటే ఆల్మోస్ట్ డెప్త్ అయితే చాలా ఉంది. థర్టీ ఫైవ్ ఫీట్ ఇందాక అనుకున్నాం కదా, అలా థర్టీ ఫైవ్ ఫీట్ వరకు ఉంది. అలానే ఆ థర్టీ ఫైవ్ ఫీట్ మీద తేలేది మనకి ఒక హౌస్ కన్ రేకుల షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ. దాని పక్కనే బోట్ ఉంది. అలాంటి చోట మనం ఉండేసి హ్యాపీగా తెల్లారంగానే బోట్ వేసుకొని పోతే చాలా బాగుంటుంది. అంటే డ్రీమ్స్ మాత్రమే నిజం కావాలని లేదు, అలా ఉంటే బాగుంటుందని చెప్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ చాలామంది అయితే వచ్చున్నారు ఫ్యామిలీస్. అంతవరకు పోయిందండి వాటర్. అక్కడ బోటింగ్ ఉంది కదా, ఆ బోటింగ్ పాయింట్ వరకు వెళ్ళొద్దాం. అటువైపు బోట్ కూడా ఉంది కదా. ఇలా డౌన్కి రాగానే అయితే మనకి బోటింగ్ పాయింట్ ఉంది, బాగుంది లొకేషన్ అయితే బాగుంది ఇది బోటింగ్ పాయింట్. ప్రజెంట్ అయితే బోట్లు రన్ లేవు కాబట్టి జస్ట్ అలా ఆపినారు. అటువైపు అయితే ఒక బోట్ ఉంది, జస్ట్ అలా ఇలా కాలు కడుక్కుంటావా
మనకి
సరదాగా. బోట్లున్నాయి చూసేద్దాం ఏ బోట్స్లో తీసుకెళ్తున్నా. మూడు బోట్లా?
ఈ ఫిషింగ్ వాళ్ళవి మరి ఏమో తెలియదు, బోట్లు అయితే ఉన్నాయి బాగానే. అరే ఇవి అనుకుంటారు అక్కడ మధ్యలో తేలుతా ఉన్నవి ఇవి. ఈ ఫిషింగ్ వీటికి ఏదైనా అవసరానికి సంబంధించిన వాటి కోసం ఈ బోట్స్ పెట్టినారు.
ఇది మన టైటానిక్ షిప్.
టైటానిక్ షిప్ అనుకొని పరిగెత్తారా ఇంకా ఇక్కడనే ఒడ్డు మీద పరిగెత్తు. అక్కడ తేలాడుతున్నాయి కదా మనకి వాటర్లో ఒక హౌస్ లా కన్స్ట్రక్షన్ చేసే అన్నాము. చిన్న అయితే మనకి ఈ పక్కనే ఉన్నాయి, ఏందో చూద్దాం. తేలేటట్టు కట్టారు కదా అక్కడ మనకి ఇవి ఫ్రెండ్స్. అవేదో అనుకున్నాను, ఏం లేదు, డ్రమ్ములు ఉన్నాయి కదా, ఈ డ్రమ్ముల్లో మనకి స్పాంజ్ చేసినారు అనుకుంటా. స్పాంజి ప్లాస్టిక్ డ్రమ్ముల్లో స్పాంజ్ చేసి వాటిపైన మళ్ళీ ధర్మోకోల్ ఉన్నాయి కదా, ధర్మోకోల్ మీద మనకి కవరింగ్ చేసేసారు. ఇదిగో ధర్మోకోల్ లాస్ట్న కూడా ఉంది మనకి.
ఏ అదిగో వాటర్ వాటర్ చెట్లు ఉంది ఇది.
సో అంటే బోటింగ్ మనకి వాటర్లో ఎక్కడ చెట్లు, అవును అలా ఉంది అక్కడ.
చెట్లు చెట్లు
అంటే మనకి ఈ మొత్తాన్ని ఈ ఎక్విప్మెంట్ ఏదైతే మనకి ఉందో డిజైన్ మొత్తము, ఈ మొత్తాన్ని మనం వాటర్లో వేసినప్పుడు తేలుతుంది అనమాట, ఒక బోట్ లాగా. సో ఇక్కడ బోటింగ్ చేసే వాళ్ళు ఏదైనా ఎవరైనా ఉంటే దాని మీద కూర్చొని అలా వెళ్ళొచ్చు అనమాట. సో దేనికే మరి ఏ పర్పస్ మీద డిజైన్ చేస్తారు కానీ ఎలా చేశారని చూపిస్తాను. ప్లాస్టిక్ డ్రమ్లో స్పాంజ్ నింపారు. అండ్ కొన్నిటికంటే వాటి మీద ఒక షీట్ లాగా ఉండటానికి మాత్రం ధర్మోకోల్ షీట్స్ వేశారు, పెద్ద పెద్దవి బెడ్స్ లాగా, అంటే మొత్తం పైన నడవడానికి మనకు కంఫర్ట్గా ఉండటానికి.
బెడ్స్. అలాగే కన్స్ట్రక్షన్ కూడా దాని మీద, హౌస్ కూడా కన్స్ట్రక్షన్ దీని మీద చేసి ఉండొచ్చు.
ఆ హౌస్ దీని మీద అదే ఇందాక చెప్పింది బెడ్ లాగా ఉందంటే ఆ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది దీని మీద చేసినారు. వీటినే పెద్ద పెద్దగా ఒక ఫోర్ ఫైవ్ షీట్స్ వేసేసి ఒక పెద్దగా చేసేసినారు. ఒకసారి వ్యూ చూపిస్తున్నాను మనకి. అటువైపు రిజర్వాయర్కి అటువైపు ఒకటి ఉంది, అండ్ ఊరు టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంది మనకి అక్కడ. అండ్ ఇక్కడ ఇది అండ్ ఆ గట్ట అదంతా మనకి కట్ట అన్నమాట, గుండ్లకమ్మ కట్ట.
మరిన్ని వీడియోస్ కోసం చూడండి
ఆ ఎండన మనకి టెంపుల్ ఉంది. ఇది మనకి ఏంటిది గుండ్లకమ్మ రిజర్వాయర్, ఇందాక గేట్లు తీస్తారు కదా అది. ఒకసారి ఈ వీడియోలో మనకి అలలు చేసే సౌండ్లు వినండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అనేది. దగ్గరగా పెడుతున్నాను, అంటే వినిపిస్తుందో లేదో కానీ దగ్గర నుంచి క్లోజ్ నుంచి చేస్తున్నాను. అలలు అలా ఒడ్డుని తాకుతూ ఉన్నాయన్నమాట, చాలా బాగుంది. సో ఇలా ఒడ్డుని తాకుతూ అలలు లో యాంగిల్ తీస్తూ ఉన్నాను, ఎలా ఉంది ఏంటి. సో ఇలా అలలు ఒడ్డుకి తాగుతూ ఉంటే ఈ టైంలోకినా మనం కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటే నేచర్ని చాలా బాగుంటుంది.
Delete చేసే మళ్ళీ అక్కడ
డిలీట్ చేయి.
ఫ్రెండ్స్,
ఎడిటింగ్లో కన్ఫ్యూజ్ అవుతుంది.
ఈ వీడియోలో మనకి గుండ్లకమ్మ రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఆల్మోస్ట్ లొకేషన్ని చాలా వరకు కవర్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్ యొక్క ఉపయోగాలు మనకి ఎంతవరకు ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది రైతులకి, మనకి ఎంత ఆయకట్టు ప్రజలకి నీరు అందుతుంది, దీనివల్ల దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా మనము ఈ వీడియోలో చూపించడం జరిగింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి temple Venkateswara Swamy temple and Padma Padmavathi temple ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. మీరు ఫ్యామిలీతో వచ్చేటప్పుడు మాత్రం ఒక పిక్నిక్ లాగా వచ్చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు హ్యాపీగా పిల్లలతో ఫ్రెండ్స్తో అలా ఎంజాయ్ చేసి ఫ్యామిలీస్తో రావచ్చు అండ్ ఫ్రెండ్స్ రావచ్చు, ఎవరైనా రావచ్చు, అందరూ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అనమాట. Please subscribe our channel. Balu,
గంట కొట్టడం గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ ప్లేస్ని కూడా మీరు చూడడానికి ట్రై చేయండి. అండ్ వచ్చేటప్పుడు మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేసుకుని రండి. ఫ్యామిలీతో అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చండి, మామూలుగా ఉండదు ఇక్కడ.
ఏం Kalyan,
Yeah sir, yeah, very good place, nice place to visit in Ongole area.
bye.
So I hope you people will watch this place and will enjoy so much. Thank you.
thank you.